Journalist TV news కి స్వాగతం. చదువుల కోసం పాలకులు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెబుతున్న మాటలు నీటి మూటలుగా మారుతున్నాయి. చండ్రుగొండ మండలం తిప్పన్నపల్లె గ్రామంలోని ప్రాథమిక పాఠశాల నీళ్లలో తేలియాడుతుంది. గత రాత్రి నుంచి కురుస్తున్న వర్షాల వలన వర్షపు నీరు చేరింది. పాఠశాల పిల్లలు కూర్చోవడానికి కూడా వీలు లేకుండా తయారైంది. గతంలో చాలాసార్లు పాఠశాల దయనీయమైన పరిస్థితులను అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా స్పందించలేదని పిల్లల తల్లిదండ్రులు ఆరోపించారు. ఎక్కడ ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో అని తల్లిదండ్రులు తమ పిల్లల్ని పాఠశాల నుంచి తీసుకువెళ్లారు. పాఠశాలలో నీళ్లు రాకుండా ఏర్పాటు చేస్తేనే పిల్లల్ని పాఠశాలకు పంపిస్తామని తల్లిదండ్రులు తేల్చి చెప్పారు. పాఠశాల దగ్గరికి వచ్చిన అధికారులు త్వరలోనే పాఠశాల మరమ్మతులు చేపిస్తామని, వర్షం నీటిని కూడా బయటికి పంపే ఏర్పాటు చేస్తామని తెలిపారు. గత రెండు సంవత్సరాల నుంచి ఇలానే ఉందని, ఎంతమంది అధికారులు హామీ ఇచ్చినా ఎవరూ సమస్యను పరిష్కరించలేదని తల్లిదండ్రులు ఆరోపించారు. పిల్లలకి ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు.
శివనారాయణ, తిప్పనపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ. తిప్పనపల్లి గ్రామ పంచాయతీలోని ఎం కాలనీ స్కూల్ నందు వర్షపు నీరు వచ్చి స్కూల్ గదిలో చేరడం జరిగింది. మా పంచాయతీ దృష్టికి రానందున పంచాయతీ సిబ్బందితో నీటిని తొలగించి పై అధికారులకి తెలియజేయడం జరిగింది. తక్షణమే వాళ్ళు చర్యలు చేపడతారని తెలియజేయడం జరిగింది.
పేరు చంద్రు అండి. మా పిల్లలు ఇద్దరు ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు, థర్డ్ క్లాస్ వాళ్ళు చదువుకుంటున్నారు. పోయిన సంవత్సరం నుంచి ఎంత చెప్ ఎంత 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 చెప్పినా వినిపించుకోవట్లేదండి. అధికారులకు చెప్పినాం, హెడ్ మాస్టర్ గారికి చెప్పినాం, అయినా వినిపించుకోవట్లేదు. కాంట్రాక్ట్కి మన ఊరు మనబడి కింద వచ్చిందండి, శాంక్షన్ అయింది. అయినా తాత్కాలికంగా ఏంటంటే పైన వరండా ఏమో హైట్ చేశారు, లోపల గదేమో లోతులో పెట్టారండి. దానివల్ల నీళ్ళు నిలబెడుతున్నాయి, దోమలు వస్తాయి, పాములు వస్తాయి, పురుగులు వస్తాయి. అయినా అధికారులకు ఎంత చెప్పినా మా మాట పట్టించుకోవట్లేదండి. దీనికి మరి మేము ఎన్నిసార్లు ప్రశ్నించినా దీనికి అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదండి. రెండు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. దీనికి పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు షేక్ షాహిద్. మా పిల్లగాడు ఇందులో సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. ఈ స్కూలు వర్షాకాలం వస్తే ఒక సముద్రాన్ని తలపిస్తుంది. గత సంవత్సరం మన బడి మన కార్యక్రమంలో ఈ స్కూల్కి నిధులు కేటాయించడం జరిగింది గత ప్రభుత్వం. కానీ కాంట్రాక్ట్ల నిర్లక్ష్యం వల్ల ఈ స్కూల్కి చేసిన పనులు అంతకంతగా నీళ్ళల్లో కలిసిపోయాయి. ఇంకోటి, ఎన్ని పరిష్కారం ఎన్ని ఎన్నిసార్లు ఏం అడిగినా దీనికి పరిష్కారం చూప చూపట్లేదు కాంట్రాక్టులు కానీ అధికారులు కానీ ఎవరు స్పందించడం లేదు. దీనికి ఏమైనా పరిష్కారం చూపాలని అధికారులను కానీ కాంట్రాక్టర్లను కానీ గ్రామ పెద్దలను కానీ మేము సూచిస్తున్నాం. ఈ స్కూలు సముద్రాన్ని తలపిస్తుంది. ఈ స్కూల్ వా వానను చూస్తూ ఉంటే, వర్షాకాలం చూస్తే స్కూల్ మొత్తం వాన వానతోటి లోపల గది మొత్తం తడిచిపోతుంది తడిచిపోతుంది. బియ్యం కానీ స్కూల్ పుస్తకాలు కానీ కుర్చీలు కానీ మొత్తం తడిచి మునిగిపోతున్నాయి. టీచర్ కానీ పిల్లగాళ్ళు కానీ కూర్చోలేని పరిస్థితి. ఎన్నిసార్లు ఎవరికి చెప్పినా, ఎన్ని గ్రూపులలో పెట్టినా, కలెక్టర్కి సెండ్ చేసిన వీడియోస్ ఎవరు స్పందించడం లేదు.
ఆ స్కూలు కార్య వర్క్ చేసినప్పుడు ఈ హాల్ మొత్తం హైట్ చేశారు, లోపల గది మొత్తం డౌన్ చేశారు. వాటర్ పైనుంచి ఆ బజార్ వాటర్ మొత్తం దీన్ని ఫ్లోటింగ్ కొట్టడం వల్ల స్కూల్ మొత్తం మునిగిపోవటం జరుగుతుంది. ఎన్నిసార్లు ఎవరు చెప్పినా దీనికి స్పందించడం లేదు.
P S Tippanapalli M colony school school టీచర్లు మేము. ఇక్కడ వర్షం పడ్డప్పుడల్లా పరిస్థితి ఇదే అండి. స్కూల్లో మొత్తం వాటర్ వస్తున్నాయి. మన ఊరు మన బడిలో కూడా మన పాఠశాల సెలెక్ట్ అయింది. అయినప్పటికీ పనులు జరుగుతున్నప్పటికీ లోపలికి వాటర్ వస్తున్నాయి. ప్రతిసారి పిల్లల్ని ఇంటికి పంపించే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా అందరి అధికారులకు, పై అధికారులకు కూడా మేము ఎన్నోసార్లు తెలియచేసాము. డిఈ గారు కూడా వచ్చారు, పరిస్థితి చూశారు. ఏఈ గారు చూసి చెప్పారు. ఏఈ గారేమో లోపల ఫ్లోరింగ్ లేపిద్దామని అన్నారు. ఇంకా అప్పటి వరకు ప్రస్తుతం పంచాయతీ ఆఫీస్లో ఒక వన్ అవర్ అలా కూర్చోబెట్టాము. మొత్తం బురద నీరు, పిల్లలు కూర్చోలే లేని పరిస్థితి అండి. అందువల్ల పిల్లల్ని కూడా పంపించాల్సి వచ్చింది వాళ్ళ పేరెంట్స్ కోరిక మేరకు. ఇంకా ఈ వర్షాకాలం అన్ని రోజులు ఈ ఇబ్బంది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు మనకి. కాబట్టి ప్రస్తుతం పంచాయతీ ఆఫీస్లో కూర్చోబెట్టాలి వర్షం వచ్చినప్పుడల్లా అనుకుంటున్నాం మేము. మన ఎంఈఓ గారు కూడా అదే సలహా చెప్పారు. ఇంకా చాలాసేపు పిల్లల్ని కూర్చోబెట్టాం. మేము క్లాస్ తీసుకుంటూనే ఉన్నాం. ఈలోపు వర్షం మొత్తం వర్షం వల్ల వాటర్ మొత్తం బురద నీళ్ళు లోపలికి వచ్చేసాయి. ఇంకా పిల్లలు కూర్చోలేని పరిస్థితి. అందువల్ల పేరెంట్స్ మొత్తం వచ్చేసారు. పిల్లల్ని తీసుకొని వాళ్ళ కోరిక మేరకు తీసుకొని పంపించాల్సి వచ్చింది. తీసుకొని వెళ్ళారండి. ఇంక ఇదే అండి పరిస్థితి. Okay, thank you to all.